వెంకటేష్ పెద్దపాలెం అపర్ణ మల్లిక్ హీనా సోని హీరో హీరోయిన్స్ గా నటిస్తున్న మూవీ వన్ బై ఫోర్ బ్లాక్ బస్టర్ బాహుబలి చిత్రానికి అసోసియేట్ డైరెక్టర్ గా పనిచేసిన బాహుబలి పళనికే ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు రంజన రాజేష్ గుంజల్ రోహిత్ రామ్దాస్ గుంజల్ సంయుక్తంగా ఈ మూవీని నిర్మిస్తున్నారు ఈ సినిమాని డిసెంబర్ ట్వెల్త్ న రిలీజ్ చేయబోతున్నారు రీసెంట్ గా ఈ చిత్రానికి సంబంధించిన ట్రైలర్ ని రిలీజ్ చేశారు మేకర్స్ వెంకీ గారికి నాకు ఇది సెకండ్ ఫిల్మ్ వెంకీ గారితో మేము కన్నడ ఫిల్మ్ చేసాం సో వెరీ లైక్ మై బ్రదర్ అనమాట చాలా ఎంకరేజ్ చేస్తాడు వర్క్ విషయంలో చాలా డీటెయిలింగ్ కూడా ఉంటాడు అలాగే రోహిత్ భయ్య బ్యాంగ్లూరు నుంచి ట్రావెల్ అవుతున్నాం రంజన్ మ్యామ్ గారు మేడం త రాజేష్ సార్ వీళ్ళు చాలా అంటే ఒక కేవలం వెంక్యార్ మీద నమ్మకంతో ఈ సినిమా చేశారు ఆర్ ఫిలా అవి హిందీమే బాత్కర్రా आई रियली होप के अगली बार मैं तेलुगु में बात करूं आपसे बहुत सारी तेलुगु फिल्म्स करूं बहुत सारा प्यार यहाँ से तो मिला है आपकी तरफ से भी बहुत सारा प्यार मिले आपके दिल में थोड़ी जगह मिले फर्स्ट ऑफ ऑल थैंक्स टू माई प्रोड्यूसर सर एंड प्रोड्यूसर मैम वैंकी गारूड मंच साछ म्यूजिक डायरेक्टर गारो టెక్స్ సాంగ్ చేసిన ఈజీ గారు ఇక్కడ మాట్లాడమంటే థ్యాంక్స్ టు మై డైరెక్టర్ గారు పళని సార్ అండ్ రోహిత్ సార్ వెంకీ సార్ అండ్ అప్పన్న శెట్టి గారు స్పెషల్ థ్యాంక్స్ టు గుణా సార్ మై డిఓపి వెల్ సపోర్టెడ్ మీ मैं अंजना राजेश गुंजाल वन बाय फोर प्रोड्यूसर मैं मुंबई से यहाँ आई हूँ मुंबई से क्यों आई हूँ पता है आपको पता है आपको क्योंकि मुंबई से मुझे साउथ का जो प्रोडक्शन हाउस है साउथ के जो लोग हैं ये मुझे बहुत पसंद आए बिकॉज ऑफ देर इमोशंस देर क्रेज़ीनेस ये जो है ना यहाँ कल्चर ये सब देख के मैं बहुत इम्प्रेस हो गई और मैंने सोचा कि यहाँ ही मैं कुछ करूँ तो यहाँ पर ही करूँ मेरे बच्चे जो घर में मूवी देखते हैं ना सब साउथ के ही मूवी देखते हैं और उनको बहुत अच्छा लगता है आदरणीय मंच पर उपस्थित सभी मान्यवर एवं हमारे मार्केटिंग कमेटी के वाइस चेयरमैन यादव जी सभी प्रेस के पत्रकार एवं सभी डिजिटल प्रेस के पत्रकार वैसा तो इस मूवी के पीछे मेरा कोई रोल नहीं है रोल इतना ही है कि ये मूवी मेरे भाई और मेरी पत्नी दोनों मिलके बना रहे हैं तो उनके पीछे खड़ा रहना पड़ता है आपको भी पता है जितने लोग हैं उनको खड़ा ही रहना पड़ता है मूवी का टॉपिक जो है तो आप सब ने ऑलरेडी देख लिया है गाना कितना एनर्जेटिक और कितना अच्छा रहा है तो जिस तरह से आपने ये गाने को इतना सारा प्यार दिया है तो मैं चाहूँगी कि आप उसी तरह ये मूवी को बहुत बहुत सारा प्यार दें और थैंक यू ऑल फॉर गिविंग मी दिस अपॉर्चुनिटी अंदर की नमस्कार फर्स्ट ऑफ ऑल थैंक यू सो मच ऑल ऑफ यू मीडिया पीपल फॉर कमिंग हेयर आई एम गेटिंग द ओके सो आई जस्ट वॉन्ट टू थैंक पलानी सर हाय सर बिकॉज ऑफ यू आई एम स्टैंडिंग हेयर थैंक यू सर फर्स्ट ऑफ ऑल आई वुड लाइक टू थैंक ऑल द मीडिया पीपल और जितने भी लोग यहाँ बैठे हैं उन सबको बहुत बहुत धन्यवाद कि आप हमारी ट्रेलर लॉन्च में आए वन बाई फोर uh, जैसे नाम से ही पता है कि और ट्रेलर देख के आप लोगों की तालियों की गड़गड़ाहट गर सुन के uh, मुझे पूरा विश्वास है कि आप लोग इस फिल्म को बहुत सारा प्यार देंगे ఆర్ అగర్ మే థ్యాంక్ యూకి బాత్ కంతో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ పల్లీ స ప్రొడ్యూసర్ స మై కో యాక్టర్ వెంకీ హినా అపర్ణా శెట్టి ఆల్ ద క్రూ మెంబర్స్ సారీ టెక్నీషియన్స్కు దిల్ సే మేర ధన్యవాదాలు ఇలాంటి క్రైమ్ సినిమా కూడా ఫ్యామిలీ క్రైమ్ సినిమాని కూడా సూపర్గా తీయగలుగుతాడు మీరు పుట్టిన వెంటనే మీ అమ్మ నాన్న సో అందరం కలిసి ఒక మంచి పేరు పెట్టి ఉంటారు కదా సో ఆ జీవితంతా ఆ పేరు ఉంటుంది కదా అలా బాహుబలి పల్లని ఎప్పుడు బాహుబలి పల్ని సో ఇందాక నేను స్టేజ్ ఎక్కిన వెంటనే మైక్ ఇచ్చి ఏదో క్వశ్చన్ అడిగితే నేనే ఏ డైరెక్టర్ని ఏం చేస్తాం టచ్ చేస్తే చాలు కథ చెప్తాను కదా మొత్తం కథ అలాగే స్టార్ట్ చేశాను పత్రిక మీడియా ఫ్రెండ్స్ అందరికీ వెల్కమ్ సో ఇక్కడ విచ్చేసిన నా ఫ్రెండ్స్ పెద్దలు అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి వెల్కమ్ ఈ థ్రిల్లర్ సినిమా ఇంట్రెస్టింగ్గా చూసే వాళ్ళకి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మేము వర్క్ చేసేటప్పుడు అయితే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతూ వర్క్ చేసాం మన పల్ని గారు అయితే టెక్నికల్గా చాలా బాగా తీశారు సినిమా సినిమా చూసేటప్పుడు ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు అయితే ఆ తర్వాత ఆ ఆ సినిమా అయిపోయాక వెంకీ నువ్వు తెలుగుడివి నెక్స్ట్ రా మన తెలుగు సినిమా చేద్దామని చెప్పడం జరిగింది అట్లా కొద్ది రోజుల తర్వాత ఈ సినిమా ఇలా బొంబైలో బిజినెస్ మోడ్లో కలిసాము తర్వాత మనోడిని తెలుగుకి తెలుగులో సినిమా చేద్దాం రా మన తెలుగు వాళ్ళందరం సపోర్ట్ చేస్తాము మనోడు అప్పటికీ బెంగళూరులో సెటిల్డు నువ్వు తెలుగు రా ఇక్కడ షిఫ్ట్ అయిపో తెలుగు వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేస్తాము నేను ఫుల్ సపోర్ట్ చేస్తానని చెప్పిన తర్వాత ఈ విధంగా జరగడం యాక్చువల్లీ నేను ముంబైలో కలిసాడు కదా ముంబైలో నేను నేను మోసం చేశాను తెలుసా ఉంటుంది కదా నాలుగు లక్షల సినిమా కొని పది లక్షలు అది అది కదా బిజినెస్లోనే అట్లా ఉంటుంది నేను ఇరవై లక్షల సినిమాకి యాభై లక్షలు కూడా పెట్టించాను కదా అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎక్స్పెషలీ మా ప్రొడ్యూసర్ రంజనా గారికి అండ్ రోహిత్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి సో కన్నడలో ఫస్ట్ ఫిలిం చేశాను సో సెకండ్ మళ్ళీ ఏ ఏం చేద్దామా అనే ఆలోచనలో ఉన్నప్పుడు నాకు ఒక పర్సన్ గెలిచాడు రోహిత్ యాక్చువల్లీ ఆ ప్రొడ్యూసర్ కాదండి ఈజ్ మై బెస్ట్ ఫ్రెండ్ ఎంత ఫ్రెండ్ అంటే రాత్రి కొట్టుకుంటాం తల్లారితో మళ్ళీ గెలిచిపోతుంటే అంత మంచి ఫ్రెండ్ నాకు లైఫ్లో దొరకడము నిజంగా నా అదృష్టమండి